సార్.
ఈ హిందూ ధర్మ ధార్మికతను వృద్ధి చేయడంలో ఈ అమ్మవార్ల పాత్ర, స్త్రీ దేవతల పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. ఎంతమంది ఋషులు చూడండి, దత్తాత్రేయుల వారు వెలిశారు. అలాగే తర్వాత దత్త పరంపర శ్రీపాద శ్రీవల్లభులు, సరస్వతి గంగా సరస్వతి స్వామి, తర్వాత శ్రీ షిరిడి సాయిబాబా అలా ఉద్భవించినట్టే ఈ దేవతామూర్తులైన త్రిమూర్తులు కూడా వారికి ఈ యొక్క వరాహ రూపంగా ఇవాళ మనకి ప్రపంచానికి పరిచయం అయ్యారు. ఆవిడ పూర్వకాలం నుంచి ఉన్నారు, కానీ ఈ వరాహిని అమ్మవారు సాక్షాత్తు ఆ యొక్క త్రిమూర్తి స్వరూపం. ఆవిడ కానీ అనుగ్రహిస్తే ఆ భూమండలం, ఆ ప్రదేశం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది, ఆయురారోగ్యాలు ప్రసాదిస్తుంది, ముఖ్యంగా రోగ నివారణకి తోడ్పడుతుంది, సంతానం లేని వారికి సంతానం ప్రసాదిస్తుంది, కష్టాల్లో ఉన్న వారి కష్టాలని తీర్చి వాళ్ళకి ఆనందాన్ని కలిగిస్తుంది, సర్వ గ్రహ దోషాలను నివారిస్తుంది. ముఖ్యంగా శని దోషం కానీ, కాలసర్ప దోషం కానీ ఇలాంటి సర్వదోషాలను నివారిస్తుంది.
కోర్టు విషయంలో కానీ భూ తగాదాలండి, కోర్టు విషయంలో భూ తగాదాలు.
కేవలం ఒక సోం శ్రీ వరాహే నమః అన్న ఒక్క మంత్రాన్ని మనసారా కానీ ఒక్కసారి ఆవిడ తలిస్తే చాలు, ఎలాంటి జటిలమైన సమస్యలైనా సరే, ఆఖరికి మనకి అన్యాయం జరుగుతున్న కోర్టుల్లో కూడా న్యాయం లభిస్తుందని చెప్పి చెప్పడంలో ఏ రకమైన సంశయం లేదు. ఇది నిజరూపంగా మేము చెప్పడం కాదు, మనకు మనంగా స్వయంగా ఆవిడ దర్శనం చేసుకుని కోరుకుంటే అవి తీరిన తర్వాత మీరే కూడా చక్కగా ఆవిడ్ని మనస్ఫూర్తిగా సదా ఆరాధిస్తూ ఉంటారని కోరుకుంటూ అందరికీ కూడా ఆ అమ్మ తల్లి, ఆ అమ్మ యొక్క కటాక్షాలు ఉండాలని, కరుణా కటాక్షాలు ఉండి సద్బుద్ధి సత్ప్రావణ కలిగి అందరం దేశాభివృద్ధికి సమైక్యంగా ఆనందంగా భక్తి భావాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
జై వారాహి.
జై వరాహి మాతయ్య నమః.
సార్, మీ ఒక్క మాట, మీరు ఇప్పుడు ఏమైతే చెప్పారో అవన్నీ చేసేసిందండి అమ్మవారు. A to Z జరిగిపోయినాయి. నాకు ఎన్ని ఫోన్ కాల్స్ అంటే, ఎన్ని మెసేజ్లు అంటే అమ్మవారికి సంబంధించి నేను ఇంకా కొన్ని ఆన్సర్ చేయలేకపోతున్నానండి.
అదేనమ్మా,
నాకున్న ఈ బిజీ సమయంలో నేను అసలు ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయలేకపోతున్నాను. వాళ్ళకు జరిగినవి చెప్తున్నారండి. వాట్సాప్ నాది ఓపెన్ చేశానంటే అవే ఉంటాయి. నా ఇన్స్టా మెసెంజర్ అయితే నిండిపోయి ఉంటుందండి, వందలాది మెసేజ్లు అండి. అమ్మవారి గుడికి వచ్చిన తర్వాత, అమ్మవారిని పూజించిన తర్వాత నాకు నేను ఈ కష్టం నుంచి బయటపడ్డాను, నాకు ఈ ఇలాగా భూమి కొనుక్కున్నాను, లేదంటే ఇల్లు కొనుక్కున్నాను, లేదంటే స్థలాలు కొనుక్కున్నాను, లేదంటే నా కష్టాలు నెరవేరినాయి, నాకు సంతానం కలిగింది, నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది, నాకు నన్ను ఒకళ్ళు ఏడిపిస్తున్నారు, వాళ్ళు ఏడిపించిన వాళ్ళు అమ్మ ఆ చూపు చూసింది, వాళ్ళని కూడా మార్చింది, వాళ్ళని కూడా కొంచెం వాళ్ళకి వేరేగా బుద్ధి చెప్పింది. ఇలాంటివి నాకు వేలు కాదండి, నిజంగా వందలు వేలు మెసేజ్లు అండి. నేను ఇన్బాక్స్ ఓపెన్ చేయనా కూడా నాకు సమయం ఉండట్లేదు సార్. నిజంగా మీ సాక్షిగా నేను చెప్తున్నాను, ఇప్పుడు మీ అందరి సాక్షిగా, ఇక్కడ అమ్మవారి సాక్షిగా చెప్తున్నానండి. చాలా స్వచ్ఛమైన తల్లి అమ్మవారు, స్వచ్ఛమైన దేవత, పిలిస్తే పలికే దైవం. నిజంగా చాలా చాలా మిరాకిల్స్ చేస్తుందండి, అద్భుతాలు చేస్తుంది ఇక్కడ కొవ్వూరు వారాహి అమ్మవారు, చాలా అద్భుతాలే చేస్తుందండి. జై వారాహి,
చాలా జై వరాహి.
జై వారాహి. ఓకే.